దేవుణ్ణి నమ్ముకున్నవారు, యేసు ప్రభువును అంగీకరించిన వారు సాక్షులముగా ఉంటాం. మనం సాక్ష్యం ఉండాలి మనకు. అర్థమైందండి? నీ సాక్ష్యం ఏది? ఆ పాట విన్నారు ఎప్పుడన్నా? అది నేను సేవకు వచ్చే ముందు దేవుడిచ్చిన పాట నాకు అది. ఆ విధంగా దేవుడు నన్ను ఛాలెంజ్ చేసినాడు. వచనం పాడదాం. వచనం కాదు, ఓన్లీ కోరస్. నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? ప్రభు యేసుని స్వీకరించి ఆగు చేసేదవేళ, ప్రభు యేసును అంగీకరించి నిద్రించెదవేళ, మేలుకో రెమ్మో, మేలుకో లేమ్మో, రారమ్ము విశ్వాసి, నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? ఆ పాట దేవుడు నాకు ఇచ్చినాడు. అంటే మన సాక్ష్యం ఏది అది మనం పరిశీలించుకోవాలా. అది నేను రాసినప్పుడు నేను ఏ విధంగా రాసినానంటే, నా సాక్ష్యము ఏది, నా బలి అర్పణ ఏది, నా సాక్ష్యం ఏది, నా బలి అర్పణ ఏది, ఆ విధంగా రాసుకొని నన్ను నేను ఛాలెంజ్ చేసుకున్నాను. ఆ ఎంత అపోస్తలులు ఈ కాలంలో ఎట్లా బతికినారో, ఎట్లా సేవ చేసినారని. ఆ తర్వాత సంఘంలో పాడడం మొదలుపెట్టిన తర్వాత ఆ నా తీసేసి నీ పెట్టినాను. ఎందుకంటే అది ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుందని, అందరితో ఛాలెంజింగ్గా ఉంటుందని. సో మన సాక్ష్యం ఏంది? ఉందా ఏమైనా సాక్ష్యం? సాక్ష్యం ఉందా? ఇతరులకు ఆనందాన్ని కలిగించే సాక్ష్యం ఉందా? ఇతరులను ప్రోత్సహించే సాక్ష్యం ఉందా? ఇతరులకు మాదిరికరంగా జీవించే సాక్ష్యం మనకుందా? క్రీస్తులో ఉన్నటువంటి లైఫ్ ఎంతో సింపుల్గా ఉంటుంది. At the same time it is a very very important thing.